ఇంకా హాఫ్ మీటర్ పళ్ళు కూడా ఇలా పైతానీ వచ్చిందనమాట. పైతానీ పళ్ళు వచ్చింది. ఈ పైతానీ పళ్ళు కూడా ఇగోండి, ఈ ప్యారెట్స్ బంచెస్ వచ్చాయి కదా, ఇవి పళ్ళులో త్రీ బంచెస్ అయితే వచ్చాయన్నమాట. త్రీ బంచెస్ వస్తే నేను ఏం చేశానంటే ఒక బంచ్ వచ్చేసి ఇక్కడ ఈ మధ్యలో ఫ్రంట్కి మనకి ఇక్కడ చెస్ట్ దగ్గర వచ్చేటట్టు ఒక బంచ్ అయితే ఇలా వేసాను. ఇంకొక బంచ్ ఏమో ఇలా బ్యాక్ నెక్లో వచ్చేలాగా పెట్టాను అనమాట. ఒక నిమిషం, మీకు మీకు ఇప్పుడు కనిపిస్తుంది కదా బంచ్ అనేది. హుక్స్ పెడితే బాగా డీటెయిల్డ్గా కనిపిస్తుంది అనమాట. ఇలా పెడితే డీటెయిలింగ్ అనేది తెలుస్తుంది. ఇక్కడ బ్యాక్ నెక్ ఏమో ఒక బంచ్ వచ్చేసింది, ఒక బంచ్ ఏమో ఇలా ఫ్రంట్కి అయితే వచ్చేసింది అనమాట. ఈ ఫ్రంట్ నెక్ కూడా ఇలా డీప్ స్టార్ నెక్ అయితే ఇచ్చాను అనమాట. డీప్ స్టార్ నెక్ ఇచ్చేసి ఇంకా నాకు ఈ హాఫ్ మీటర్ పళ్ళు టూ సైడ్స్ బార్డర్ వెళ్ళిపోతుంది. టూ బంచెస్ వచ్చేసరికి హ్యాండ్స్ రావట్లేదు అనమాట. ఏం చేయాలి అనేసి ఇంకా సడన్గా వెంటనే షాప్కి వెళ్ళిపోయి ఈ ఫ్యాబ్రిక్ అయితే తీసుకొచ్చాను అనమాట. చాలా రకాలు ఉన్నాయి కానీ నాకు ఇది నచ్చింది, ఈ ఫ్యాబ్రిక్ అయితే తీసుకొచ్చాను. ఇది ప్యూర్ బెనారస్. బెనారస్లో ఇగోండి ఇలా ఫోర్ డాట్స్ అయితే వచ్చాయన్నమాట. ఇంకా హాఫ్ మీ హాఫ్ మీటర్ కాదు, ఎయిటీ సెంటీమీటర్స్ అయితే తీసుకొచ్చాను, ఎందుకంటే ఫుల్ హ్యాండ్స్ కదా. ఇది కూడా పిక్ యాడ్ చేస్తాను నేను సైడ్. ఇలా హ్యాండ్స్కి క్లాత్ అయితే తీసుకొచ్చి ఇగోండి ఆ పైతానీ బార్డర్ అయితే ఇలా హ్యాండ్స్కి కింద అయితే వేసాను అనమాట. వేసి ఓవరాల్గా ఇలా అయితే ప్రిన్సెస్ కట్ పెట్టాను. ఇదిగోండి చాలా బాగుందండి వేసుకుంటే. దీనికి మనం గ్రీన్ చున్నీ అలా వేసుకుంటే బాగుంటుంది, లేదంటే గోల్డెన్ వేసుకోవచ్చు, ఎల్లో, మన ఇష్టం ఏదైనా పేరప్ చేయొచ్చు. ఇదిగోండి ఇలా అయితే ఉందన్నమాట. ఓవరాల్గా చాలా బాగుంది. శారీ కంటే లెహెంగా బాగా అనిపించింది అనమాట. చాలా బడ్జెట్ ఫ్రెండ్లీలో అయిపోతుందండి ఇలాంటి lehengas. నేను ఈ లెహెంగా చెన్నై షాపింగ్ మాల్లో తీసుకున్న ఫోర్టీన్ ఫిఫ్టీ రూపీస్ అయితే పడింది నాకు, పద్నాలుగు వందల యాభై రూపాయలు. ఇంకా మనకి స్టిచ్చింగ్ వచ్చింది అనుకోండి, ఇంకా ఆ ప్రైస్కి అయిపోతుంది లెహెంగా. దుపట్టా ఒకటి తెచ్చుకోవచ్చు, ఇంట్లో ఉంటే పేరప్ చేసుకోవచ్చు, బెస్ట్ కదా. మీకు కనుక ఇలాంటి స్టిచ్చింగ్ ఐడియాస్ కావాలంటే నా ఇన్స్టాగ్రామ్ కానీ యూట్యూబ్ కానీ ఫాలో చేయండి. ఫాలో చేసి లైక్ చేసి కామెంట్ చేయండి. బాయ్.